దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభు. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించమని, ఆది నుంచి అంతవరకు మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండము ముప్పై నాలుగు ముప్పై ఐదు అధ్యాయములు. ముప్పై నాలుగవ అధ్యాయము. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో కనాను దేశమున అనగా పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొను కనాను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యము మొదలుకొని ఎదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రము యొక్క తూర్పు తీరము వరకు ఉండును. మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రబ్బీము కనుమ యొద్ద తిరిగి సీను వరకు వ్యాపించును. అది దక్షిణము నుండి కాదేషు బర్నేయ వరకు వ్యాపించి అక్కడి నుండి హసరద్దారు వరకు పోయి అక్కడి నుండి అస్మోను వరకు సాగును. అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రము వరకు వ్యాపించును. పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము, అదే మీకు పడమటి సరిహద్దుగా ఉండును. మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రము యొద్ద నుండి హోరు కొండ వరకు ఏర్పరచుకొనవలెను. హోరు కొండ యొద్ద నుండి హమాతు నకు పోవు మార్గము వరకు ఏర్పరచుకొనవలెను. ఆ సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును. అక్కడ నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును. దాని చివర హసరేనాను వద్ద నుండును. అది మీకు ఉత్తరపు సరిహద్దు. తూర్పు సరిహద్దు హసరే హసరేనాను నుండి షెఫాము వరకు మీరు ఏర్పరచుకొనవలెను. షెఫాము నుండి సరిహద్దు ఐనుకు తూర్పున రిబ్లా వరకు ఉండును. ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరెతు సముద్రము ఒడ్డున తగిలియుండును. ఆ సరిహద్దు యొర్దాను నది వరకు దిగి ఉప్పు సముద్రము దనుక వ్యాపించును. ఆ దేశము చుట్టూనున్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదై ఉండునని వారికి ఆజ్ఞాపించుము. మోషే ఇశ్రాయేలీయులతో, మీరు చీట్లు వేసి చేత పొందబోవుచున్న దేశం ఇది. యెహోవా తొమ్మిది గోత్రములకును అర్ధగోత్రమునకును దీనిని ఇయ్యవలెనని ఆజ్ఞాపించుము. ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారం రూబేనీయులును గాదీయులును తమ తమ స్వాస్థ్యములను నొందిరి. మనష్షే అర్ధగోత్రపు వారు తమ స్వాస్థ్యము నొందిరి. ఆ రెండు గోత్రపు వారును అర్ధగోత్రపు వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున యెరికో యొద్ద యొర్దాను ఇవతల తమ తమ స్వాస్థ్యములను పొందిరని చెప్పెను. మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, ఆ దేశమును మీకు స్వాస్థ్యంగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యెహోషువయు. మరియు ఆ దేశమును మీకు స్వాస్థ్యంగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రంలో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరచుకొనవలెను. వారెవరనగా యూదావారి గోత్రంలో యెఫున్నె కుమారుడైన కాలేబు, షిమ్యోనీయుల గోత్రంలో అమీహూదు కుమారుడైన షెమూయేలు, బెన్యామీనీయుల గోత్రంలో కిస్లోను కుమారుడైన ఎలీదాదు, దానీయుల గోత్రములో యొగ్లి కుమారుడైన బుక్కీ ప్రధాని. యోసేపు పుత్రులలో ఎఫోదు కుమారుడైన హన్నీయేలు మనష్షీయుల గోత్ర ప్రధాని. ఎఫ్రాయిమీయుల గోత్రములో షిఫ్తాను కుమారుడైన కెమూయేలు ప్రధాని. జెబూలూనీయుల గోత్రములో పర్నాకు కుమారుడైన ఎలీషాఫాను ప్రధాని. ఇశ్శాఖారీయుల గోత్రములో అజాను కుమారుడైన ఫల్తీయేలు ప్రధాని. ఆషేరీయుల గోత్రంలో షెలోమీ కుమారుడైన అహీహూదు ప్రధాని. నఫ్తాలీయుల గోత్రంలో అమీహూదు కుమారుడైన పెదాహేలు ప్రధాని. కనాను దేశంలో ఇశ్రాయేలీయులకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు యెహోవా ఆజ్ఞాపించిన వారు వీరే. ముప్పై ఐదవ అధ్యాయము. మరియు యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలీయులు తాము పొంద స్వాస్థ్యములో లేవీయులు నివసించుటకు వారికి పురములను ఇయ్యవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఆ పురముల చుట్టూనున్న పల్లెలను లేవీయులకు ఇయ్యవలెను. వారు నివసించుటకు ఆ పురములు వారి వగును. వాటి పొలములు వారి పశువులకును వారి మందలకును వారి సమస్త జంతువులకును ఉండవలెను. మీరు లేవీయులకిచ్చు పురముల పల్లెల ప్రతి పురము యొక్క గోడ మొదలుకొని చుట్టూ వెయ్యి మూరలు. మరియు మీరు ఆ పురముల వెలుపల నుండి తూర్పు దిక్కున రెండు వేల మూరలను, దక్షిణ దిక్కున రెండు వేల మూరలను, పడమటి దిక్కున రెండు వేల మూరలను, ఉత్తర దిక్కున రెండు వేల మూరలను కొలవవలెను. ఆ నడుమ పురములు ఉండవలెను. అది వారి పురములకు పల్లెలుగా ఉండును. మరియు మీరు లేవీయులకిచ్చు పురములలో ఆరు ఆశ్రయపురములు ఉండవలెను. నరహంతకుడు వాటిలోనికి పారిపోవునట్లుగా వాటిని నియమింపవలెను. అవియుగాక నలభై రెండు పురములకు ఇయ్యవలెను. వాటి వాటి పల్లెలతో కూడా మీరు లేవీయులకు ఇయ్యవలసిన పురములన్నీ నలభై ఎనిమిది. మీరు ఇచ్చు పురములు ఇశ్రాయేలీయుల స్వాస్థ్యములో నుండియే ఇయ్యవలెను. మీరు ఎక్కువైన దానిలో ఎక్కువగాను తక్కువైన దానిలో తక్కువగాను ఇయ్యవలెను. ప్రతి గోత్రము తాను పొందు స్వాస్థ్యము చొప్పున తన తన పురములలో కొన్నిటిని లేవీయులకు ఇయ్యవలెను. మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. పొరపాటున ఒకని చంపినవాడు వాటిలోనికి పారిపోవచ్చును. తీర్పు పొందుటకై నరహంతకుడు సమాజమునెదుట నిలిచి వరకు వాడు మరణశిక్ష నొందకూడదు. గనుక ప్రతి హత్య చేయువాడు రాకుండా అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. మీరు ఇయ్యవలసిన పురములలో ఆరు ఆశ్రయపురములు ఉండవలెను. వాటిలో యొర్దాను ఇవతల మూడు పురములను ఇయ్యవలెను. కనాను దేశంలో మూడు పురములను ఇయ్యవలెను. అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. పొరపాటున ఒకని చంపిన ఎవడైనను వాటిలోనికి పారిపోవునట్లు ఆ ఆరు పురములు ఇశ్రాయేలీయులకును పరదేశులకును మీ మధ్య నివసించు వారికి ఆశ్రయమై ఉండును. ఒకడు చచ్చినట్లు వానిని ఇనుప ఆయుధముతో కొట్టువాడు నరహంతకుడు. ఆ నరహంతకునికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలెను. ఒకడు చచ్చినట్లు మరి ఒకడు రాతితో వాని కొట్టగా దెబ్బ తినిన వాడు చనిపోయిన యెడల కొట్టినవాడు నరహంతకుడగును. ఆ నరహంతకుడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. మరియు ఒకడు చచ్చినట్లు మరి ఒకడు చేతికర్రతో కొట్టగా దెబ్బ తినినవాడు చనిపోయిన యెడల కొట్టినవాడు నరహంతకుడగును. ఆ నరహంతకుడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు తానే నరహంతకుని చంపవలెను. వాని కనుగొనినప్పుడు వాని చంపవలెను. ఒకడు చచ్చినట్లు వాని పగపట్టి పొడిచినను, లేక పొంచియుండి వాని మీద దేనినైనను వేసినను, లేక ఒకడు చచ్చినట్లు వైరం వలన చేతితో వాని కొట్టినను, కొట్టినవాడు నరహంతకుడు, నిశ్చయముగా వాని చంపవలెను.
నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు ఆ నరహంతకుని కనుగొనినప్పుడు వానిని చంపవలెను. అయితే పగపట్టక హఠాత్తుగా వానిని పొడిచినను, పొంచియుండక వాని మీద ఏ ఆయుధమైనను వేసినను, వాని చూడక ఒకడు చచ్చినట్లు వాని మీద రాయి పడవేసినను, దెబ్బ తినినవాడు చనిపోయిన యెడల కొట్టినవాని వాడి మీద పగపట్టలేదు, వానికి హాని చేయగోరలేదు. కాబట్టి సమాజం ఈ విధులను బట్టి కొట్టిన వానికిని హత్య విషయంలో ప్రతిహత్య చేయువానికి తీర్పు తీర్చవలెను. అట్లు సమాజము నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాని చేతిలో నుండి ఆ నరహంతకుని విడిపింపవలెను. అప్పుడు సమాజము వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు వాని మరలా పంపవలెను. వాడు పరిశుద్ధ తైలంతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతి నొందు వరకు అక్కడనే నివసింపవలెను. అయితే ఆ నరహంతకుడు ఎప్పుడైనను తాను పారిపోయి చొచ్చిన ఆశ్రయపురం యొక్క సరిహద్దును దాటి వెళ్ళినప్పుడు నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలుపల వాని కనుగొనిన ఎడల ఆ ప్రతి హంతకుడు ఆ నరహంతకుని చంపినను వాని మీద ప్రాణము తీసిన దోషము ఉండదు. ఏలయనగా ప్రధాన యాజకుడు మృతినొందు వరకు అతడు ఆశ్రయపురంలోనే నివసింపవలెను. ప్రధాన యాజకుడు మృతి నొందిన తర్వాత నరహంతకుడు తన స్వాస్థ్యమును దేశమునకు తిరిగి వెళ్ళవచ్చును. ఇవి మీ సమస్త నివాస స్థలములలో మీ తరతరములకు మీకు విధింపబడిన కట్టడ. ఎవడైనను ఒకని చావగొట్టిన యెడల సాక్షుల నోటి మాట వలన ఆ నరహంతకునికి మరణశిక్ష విధింపవలెను. ఒక సాక్షి మాట మీదనే ఎవనికిని మరణశిక్ష విధింపకూడదు. చావ తగిన నరహంతకుని ప్రాణము కొరకు మీరు విమోచన ధనమును అంగీకరింపక నిశ్చయముగా వానికి మరణశిక్ష విధింపవలెను. మరియు ఆశ్రయపురమునకు పారిపోయిన వాడు యాజకుడు మృతి నొందక మునుపు స్వదేశమందు నివసించినట్లు వాని చేత విమోచన ధనమును అంగీకరింపకూడదు. మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు. నరహత్య దేశమును అపవిత్రపరచును గదా. దేశంలో చిందిన రక్తము నిమిత్తము చిందించిన వాని రక్తం వలననే ప్రాయశ్చిత్తము కలుగును గాని మరి దేని వలనను కలగదు. మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు. అందులో నేను మీ మధ్యన నివసించుచున్నాను. నిజముగా యెహోవాను నేను ఇశ్రాయేలీల మధ్య నివసించుచున్నాను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ కనికరం కొరకు, నీ ప్రేమ కొరకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, మీరు చూపిన నూతనమైన వాత్సల్యంతో మరి యొక్క నూతన దినము ఆయుష్ను, ఆరోగ్యమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. గడిచిన దినముల్లో నాయన మేము చేసిన ప్రతి అపరాధమును, పాపమును దయతో క్షమించండి. విశ్వాసి ప్రార్థన చేయకపోవటమే పాపం అన్నావు ప్రభా. ప్రతి దినము నీ సన్నిధిలో కొద్ది సేపు మా నాయన ప్రార్థించుటకు ప్రతి ఒక్కరికి నీ శక్తిని, బలమును, ధైర్యం దయచేయమని వేడుకుంటున్నాం. మీ ఆత్మతో నింపమని వేడుకుంటున్నాం ప్రభా. మా అపరాధములన్నింటినీ క్షమించండి, మా పాపములన్నింటినీ క్షమించండి, మా తలంపులు అయ్యా మా చేతులు, మా నడతలు, మా వినికిడి మాటలు సమస్తమును నాయన నీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. మా కుటుంబస్తులను పాపములు సైతం దయతో క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారతదేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. భారతదేశంపై నీ కృప కలుగును గాక. భారతదేశంలోని కనికరం దిగివచ్చును గాక. భారతదేశంలో నీ చిత్తము జరుగును గాక. భారతదేశంలో నీ రాజ్యము స్థాపించబడును గాక. భారతదేశ ప్రజల మనోనేత్రములు యేసు నామములో తెరవబడును గాక. వారి హృదయాలు యేసు నామంలో తెరవబడును గాక. యేసయ్య వారికి గొప్ప రక్షణ యేసు నామంలో కలుగును గాక నాయన. అయ్యా ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు ఇంకను సువార్తికులు లేపండి అయ్యా. ప్రార్థించే ప్రార్థనా వీరుని లేపండి ప్రభ. రోధించే స్త్రీలను లేపండి అయ్యా. అపోస్తలులు, ప్రవక్తలు నాయన, కాపర్లు, ఉపదేశకులను లేపండి. ప్రతి క్రైస్తవుని ఒక సువార్థికునిగా మీరు మార్చండి ప్రభా. క్రైస్తవులందరినీ నీ పరిశుద్ధాత్మతో నింపి వాడుకోండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా నాయన, మా భారతదేశంపై మీరు జాలి పడండి, కృప చూపండి, కనికరించండి, సహాయం చేయండి. గొప్ప ఉజ్జీవాన్ని దేశంలో మీరు రగిలించండి. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలు కాకుండా అయ్యా తండ్రి మీరు జాలి చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా నాయన. అలాగే ఇజ్రాయెల్ దేశానికి క్షేమము కలుగును కాక, ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం కలుగును కాక, సరిహద్దులో సమాధానం ఉండును కాక, ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తము యేసుక్రీస్తు నామంలో నెరవేర్చబడును గాక అని ప్రార్థిస్తున్నాం అయ్యా. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నాయన కావాల్సిన జ్ఞాన వివేకములను మీరు దయచేయండి నాయన. నీ కృపను వారిపై విస్తరింపచేయండి. గొప్ప రక్షణ భాగ్యం వారందరికీ మీరు దయచేయమని వేడుకుంటున్నాం అయ్యా నాయన. దైవజనులందరినీ ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దైవజనులందరికీ ఏకాత్మ ఏకమనస్సు దయచేయండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభ. ధైర్యంతో వాక్యంలో బోధించే వాక్శక్తిని అనుకూల సమయములను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకున్న వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ దినం ప్రత్యేకించి బుర్కినా ఫాసో దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ దేశంపై నీ కృప కలుగునుగాక. ఆ దేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక ప్రభ. ఆ దేశంలో ఉన్న క్రైస్తవులందరినీ బలపరచండి, వాడుకోండి. ఇంకను రక్షణ లేని ప్రజలకు రక్షణ దయచేయండి. మనోనేత్రాలు వెలిగించండి ప్రభ. ఆ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృపను అనుగ్రహించండి అయ్యా. ఆ దేశం పక్షంగా నీ చిత్తము నెరవేర్చండి ప్రభు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ఆ దేశంలో ఉన్న ప్రతి మనుష్యుని మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ అంతటా సువార్త అందేలా కృపను చూపండి. అక్కడ క్రైస్తవుల్ని, దైవజనులను బలపరిచి వాడుకోమని, ఆ దేశంలో నీ చిత్తమే యేసు నామంలో జరుగును గాకని ప్రార్థిస్తూ ఈ చిన్న ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్టు భూమి యందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించము. శోధనలోకి తేక ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలమయు, మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.